గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం చిన్న కోవిరిపేట గ్రామంలో ఎస్ అండ్ పి గ్లోబల్ కంపెనీ వారి సహకారంతో యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో చిల్డ్రన్ ఫిట్నెస్ పార్క్ ను నరసన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మరియు ఎస్ఎన్పి సంస్థ ప్రతినిధుల ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు శ్రీధర్, అశోక్ కుమార్, లక్ష్మీకుమారి, వరప్రసాద్, త్రినాథరావు, బ్రహ్మం, రఘు, నాగరాజు, ప్రజాప్రతినిధులు, ప్రజలు మరియు పిల్లలు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ